Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. Mylavaram నియోజకవర్గంలో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సతీ సమేతంగా ఓటు హక్కును వినియోగించుకోగా, అటు మైలవరంలో వైసీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాగా వసంత కృష్ణ ప్రసాద్ వివిధ ప్రాంతాల్లో ఓట్లు జరుగుతున్న తీరుతెన్నులు తెలుసుకోవడానికి ఓటింగ్ కేంద్రాలకు సందర్శిస్తున్నారు. ఇప్పటికీ నియోజకవర్గంలో పోలింగ్ శాతం మందకొడిగా కొనసాగుతున్నట్టు ఎన్నికల అధికారులు తెలియజేస్తున్నారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తుంది. నిరంతర వార్తావాహిని three are news చూస్తూనే ఉండండి.
చిట్టిబాబు గారి నుండి
ఇట్రా ఇట్రా నువ్వు మధ్యలో. ఈ ఉదయం నేను నా ఓటు హక్కు వినియోగించుకొని తర్వాత గ్రామాల్లో ఓటింగ్ సరళి పరిశీలిస్తూ వస్తా ఉన్నాను. అందరూ పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకుంటా ఉన్నారు. అందరికీ నేను పిలిపించేది ఏంటంటే ఓటు హక్కు చాలా అమూల్యమైంది. మనకి భారత రాజ్యాంగం ప్రసాదించిన ఒక గొప్ప అవకాశం. కాబట్టి మీరు మీ మీ ఓటుని వినియోగించుకోండి, ప్రజాస్వామ్యానికి అనుకూలంగా తీర్పు ఇవ్వండి. తప్పకుండా నేను ఇప్పుడు తిరిగి వచ్చిన బూత్లన్నింటిలో కూడా చాలా సానుకూలమైన ఓటింగ్ జరుగుతూ ఉంది, టీడీపీకి అనుకూలమైన ఓటింగ్ జరుగుతూ ఉందని చెప్పి వాళ్ళందరూ నన్ను ముందుగానే లైన్లో ఉన్న వాళ్ళే మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అని శుభాకాంక్షలు అని తెలియజేస్తున్నారు. ఏమైనా అన్ని చోట్ల వివాదాలు లేకుండా, గొడవలు లేకుండా ఈరోజు ప్రశాంతంగా పోలింగ్ చేసిన ప్రకృతి కూడా కోఆపరేట్ చేస్తూ ఉంది. ఎండలు తగ్గి కొంచెం వాతావరణం బాగుంది కాబట్టి అధిక ఓటింగ్ అయ్యే అవకాశం ఉంది ఈరోజు. Thank you.
Okay.
హలో, వద్దు వద్దు, ఉండు, నేను ఇంటికి దింపొస్తాను, ఒక నిమిషం వీడియో తీసుకుందాం.
అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలండి. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది. మేము నూట డెబ్బై స్థానాలు గెలవబోతా ఉన్నాం. మా పార్లమెంట్ సభ్యులు ఇక్కడ కేశినేని నాని గారు భారీ మెజార్టీ గెలవబోతా ఉన్నారు. మైలవరం నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అందరూ కూడా కొంచెం అగ్గిగా ఉంది కాబట్టి అందరూ కూడా పెందలాడు వచ్చేసేసి త్వరగా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని అందరూ కోరుకుంటూ, మైలవరం నియోజకవర్గం గెలుపు కోసం అందరూ ఆశిస్తున్నారు కాబట్టి అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున లోకల్ వ్యక్తి మాకు ఇక్కడ అందుబాటులో ఉన్న వ్యక్తి కావాలని ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చేసి ఇవాళ ప్రతి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గెలుపులాగా భావిస్తున్నారు కాబట్టి అందరూ కూడా మైలవరం నియోజకవర్గం గెలిస్తే సర్నాల త్రిపుర గెలిచినట్టు కాదు, మైలవరం నియోజకవర్గ ఆత్మగౌరవం గెలిచినట్టు మా అందరికి కూడా చెబుతూ ఉన్నాం. అదే రకంగా ప్రజలందరూ కూడా మాకు ఆ సపోర్ట్ ఇచ్చారు, మమ్మల్ని ఈ స్థాయికి తీశారు. హండ్రెడ్ పర్సెంట్ మా గెలుపు ఖాయమని ఇవాళ ప్రతి బూత్లోకి వెళ్ళినా కూడా వంద వంద పర్సెంట్ నాన్న అని చెప్పి అందరూ కూడా దీవించినందుకు పంపించారు. మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున ఇక్కడ శాసనసభ్యులుగా నేను పోటీ చేసా, పార్లమెంట్ సభ్యుడిగా కేశినేని నాని గారు చేశారు. మేము నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవబోతున్నాం. మా పార్లమెంట్ సభ్యులు కూడా మంచి మెజార్టీతో లక్ష పైన గెలవబోతా ఉన్నారు. మైలవరం నియోజకవర్గం మంచి ఒక కలలో కోరికలు నిలవ నెరవేరబోతుంది. నాటికి లోకల్ వ్యక్తి కావాలి అనేది ప్రతి ఒక్కరి నిదానం కూడా దాని అదృష్టం నాకే వచ్చినందుకు కూడా, ఆ జగనన్న ఆశీస్సులు నాకు ఇచ్చినందుకు కూడా అందరికీ కూడా పేరు పేరు చెప్పి జగనన్న కూడా చెప్తున్నాను. అందరూ కూడా ఇవాళ నా గెలుపు అనేది సర్నాల త్రిపుర గెలిచినట్టు కాదు, మైలవరం నియోజకవర్గం ప్రతి ఒక్క పేదవాడు, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, ప్రతి ఒక్క ఎవరైతే పార్టీలకు అతీతంగా ఇక్కడ లోకల్ కావాలని కోరుకున్నారో అందరూ గెలిచినట్టు, అందరి గెలుపు కోసమే నా గెలుపు.
ఒక నిమిషం ప్లీజ్.